హాయ్ ఫ్రెండ్స్, నా పేరు sravana sandhya, తన పేరు సంధ్య, కరీంనగర్లో ఉంటుంది. జ్యువెలరీ ఐటమ్స్ అయితే సేల్ చేస్తుంది. చాలామంది అమ్మాయిలకు ఇష్టమైన నల్ల పూసల దండలు అయితే తీసుకొచ్చిందండి. ఇక ఇప్పుడు గోల్డ్ రేటు చూస్తే దిమ్మ తిరిగిపోతుంది. బంగారం రేట్ అయితే విపరీతంగా ఉన్నది. అలాంటి టైంలో మనం ఇలాంటివి కొనుక్కొని వేసుకోవచ్చు అన్నమాట.
ఐదు నిమిషాలు ఆగు.
నల్ల పూసల దండ అండి, చాలా బాగుంది, బ్యూటిఫుల్గా. రేట్ ఎంత ఇది?
Three hundred.
మూడు వందలు అండి. One gram gold అన్నమాట. చాలా రోజులు ఆగుతుంది, బాగుంది.
వీడియో వీడియో పెట్టాలి, వీడియో వీడియో.
లాంగ్ చైన్ అండి, చాలా బాగుంది. నల్ల పూసల దండ. ఒకప్పుడు ఎక్కువగా ఇవే మోడల్ యూజ్ చేసేవాళ్ళు. చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఇది ఓన్లీ. ఆపు. ఇది ఇంకొక మోడల్ అండి, త్రీ హండ్రెడ్ రూపీస్. ఇంకొక మోడల్ అండి, టూ సిక్స్టీ రూపీస్ అయితే పడింది. సింపుల్గా చిన్నగా చాలా బాగుంది. ఇది నెక్స్ట్ మోడల్, ఓన్లీ మూడు వందల రూపాయలు. మరొక బ్యూటిఫుల్ డిజైన్ నాలుగు వందల రూపాయలు, చాలా బాగుంది. సేమ్ గోల్డ్ ఉన్నట్టే మధ్య మధ్యలో ఇలా గోల్డ్ డిజైన్ కూడా ఇచ్చారు. లాంగ్ చైన్ అండి, చాలా బాగుంది, నాలుగు వందల యాభై రూపాయలు ఇది.
షాయిది
మరొక బ్యూటిఫుల్ అండ్ సింపుల్ డిజైన్ మూడు వందల యాభై రూపాయలు.
ఎవరురా?
ఈ స్టోన్ అయితే చాలా బాగుంది.
ఇంకా నాకు నలభై.
సింగిల్ వరుసలో కావాలంటే ఇలాంటివి సెలెక్ట్ చేసుకోవచ్చు. ఓన్లీ వన్ నైంటీ రూపీస్ ఇది. ఇది బాక్స్లో వచ్చిందండి. ఎంత ఇది?
One fifty.
One fifty rupees అట్ట. ఇది కూడా బాగుంది. మరో బ్యూటిఫుల్ డిజైన్, వేసుకుంటే చాలా బాగా అనిపిస్తుంది.